<laughs>
ఏంటి?
నువ్వు స్టేటస్‌లో ఇది పెట్టేసుకో.
ఏమని పెట్టుకోవాలి?
ఇంగో నేను స్టేటస్‌లో ఏం పెట్టానో ఇగ చూడు.
ఏం పెట్టారు స్టేటస్లో? దేవుడు ఒకరోజు మనిషి మెమోరీ మొత్తం డిలీట్ చేసేసాడంట.
హ్మ్.
మనిషిని అడిగాడు, నీకు ఏమైనా గుర్తుందా అని.
హ్మ్.
వెంటనే అతడు తన భార్య పేరు చెప్పాడు.
హ్మ్.
ఓహో.
హ్మ్.
తర్వాత దేవుడు ఇలా అన్నాడట, ఫార్మాట్ చేసినా కానీ వైరస్ మాత్రం వదలడం లేదు.
<laughs>
మీకు భార్యల మీద అలా ఉందన్నమాట. సరే, మేము వైరస్.
<laughs>
ఎంత నవ్వా.
ఫార్వర్డ్ చేసినా కూడా <laughs> వదలలేదన్నది బాగా పాయింట్ బాగుందది. <laughs>
భార్యల మీద జోకులు ఫన్నీగా ఉంటాయి. సరే, ఓ ఓ పది రోజులు వెళ్ళొస్తాను నేనే మా అమ్మ ఇంటికి.
సూపరు. <chuckles> ఎల్లెళ్ళు. హ్మ్.
వెళ్తాను వెళ్తాను.
సూపర్ జోక్ ఇది.
అప్పుడు వైరస్సే కావాలి మీకు.
ఇది నేను షేర్ చేస్తాను. అందరికి షేర్ చేస్తాను నేను.
ఆ వైరస్సే చూద్దాం, మీరు మళ్ళీ రమ్మనే వరకు నేను రాను. నేను వెళ్ళిపోతున్నాను ఇప్పుడే మా మమ్మీ దగ్గరికి.
హ్మ్. <chuckles>